నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. ఈరోజు ఒక వార్త హల్చల్ చేస్తోంది, ముఖ్యంగా సోషల్ మీడియాలో. వార్త అనటం కన్నా ఒక పుకారు అనొచ్చు అనమాట, ఒక గ్యాసిప్ అని కూడా చెప్పొచ్చు అనమాట. కానీ అందుట్లో ఉన్నటువంటి మ్యాటర్ చాలా ఇంట్రెస్టింగ్ అంశం అనమాట, చాలా ఆసక్తి కలిగించేటటువంటి టాపిక్ అనమాట. బహుశా ఆ కారణం చేత పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్నారు, షేర్లు చేస్తున్నారు, దాని గురించి మాట్లాడుతున్నారు, కామెంట్లు చేస్తున్నారు. కొంతమంది అయితే అబ్బా ఇలా జరిగితే బాగుండు అని కూడా ముందస్తుగా సంబరాలు కూడా స్టార్ట్ చేసుకుంటూ సంతోషాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇది జరగకముందే అవ్వకముందే. సో ఇలాంటి ఆసక్తికరమైనటువంటి అంశాన్నే ఈరోజు నేను ప్రధానంగా మరో కోణాన్ని తీసుకొని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేయబోతున్నాను. అది వార్త అనుకోవచ్చా, పుకారు అనుకోవచ్చా, అనుకుంటే ఏ రకంగా అనుకోవచ్చు, ఏ రకంగా భావించవచ్చు అనేది నేను క్లుప్తంగా అరటి పండు వలిచి నోట్లో పెట్టినట్టుగా ఈ వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం అయితే ఇప్పుడు చేయబోతున్నాను. సో గతానికి భిన్నంగా మరీ అంత సీరియస్ టాపిక్ కాకపోయినా సరే ఈ ఆసక్తికరమైనటువంటి టాపిక్ను కూడా మీరు పూర్తిగా చూసి ఆస్వాదించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఏంటా టాపిక్ అంటే, సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతోంది చెల్లెమ్మతో అన్నయ్య రాజీ బేరం. ఎస్, ఎవరా చెల్లెమ్మ అంటే షర్మిల, ఎవరా అన్నయ్య అంటే జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి తన చెల్లెలతో రాజీ పడేందుకు శతవిధాలుగా ప్రయత్నిస్తున్నట్లుగా ఆ యొక్క గాసిప్ లేదా ఆ యొక్క వార్త లేదా ఆ యొక్క పుకారు యొక్క సారాంశం అన్నమాట. ఏం చెప్తున్నారు ఇందుట్లో అంటే, ఇప్పటి వరకు కత్తులు దూసుకుంది చాలు, ఆ దూసుకున్న కత్తుల్ని పక్కన పెట్టేసి హ్యాపీగా కలిసిపోదాం, కావాలంటే నా నీకు రావాల్సినటువంటి ఆస్తులు పూర్తిగా ఇచ్చేస్తాను, ఆస్తుల్లో సగం వాటా ఇచ్చేస్తాను, number one. Number two, Hyderabad Lotus పాయింట్ను గంపకొత్తగా మొత్తంగా నీకే ఇచ్చేస్తాను, ఎందుకంటే అది చెరు సగంలో ఉందన్నమాట, సగం ఆవిడకి సగం ఈయనకి, మధ్యలో ప్రహరీ కూడా ఉంటుంది. సో అలా మధ్యలో ప్రహరీలు గెహరీలు ఏమీ లేకుండా మొత్తం నీకే ఇచ్చేస్తాను, కావాలంటే నా వ్యాపారాలు కూడా కొన్ని నీకే ధారాదత్తం చేసేస్తాను అని చెప్పేసి ఆయన చెప్తున్నట్లుగా, ఈవిడ నుంచి అయితే గతంలో కన్నా భిన్నంగా ఇంకా ఎక్కువ డబుల్ త్రిబుల్ డిమాండ్లు వస్తున్నట్లుగా రాజీ పడాలంటే అని చెప్పేసి దాని యొక్క సారాంశం అన్నమాట. ఏంటి, వద్దు కత్తులు దూసుకోవద్దు, నేను నీతో రాజీ పడతాను, ఆస్తులు ఇచ్చేస్తాను, ఇల్లు ఇచ్చేస్తాను, వ్యాపారాలు ఇచ్చేస్తాను, సమస్తం ఇచ్చేస్తాను, మన ఇద్దరం కలిసిపోదాం అని ఇటు నుంచి, అబ్బెబ్బే ఇవి చాలవు ఇంకా కావాలి అని చెప్పేసి అటు నుంచి, ఇలా రెండు పక్కల నుంచి రాజీ కోసం ప్రయత్నాలు కానివ్వండి, డిమాండ్లు కానివ్వండి వస్తున్నాయనేది ఆ వార్త యొక్క సారాంశం అన్నమాట.
ఇది చూస్తుంటే మీకేమనిపిస్తోంది? సాధ్యమయ్యేలాగా ఉందా? అబ్బే ఉత్త పుకారేనండి అని ఒక్క ముక్కలో తేల్చి పారేసేలాగా ఉందా? మీకు ఏ రకమైన అభిప్రాయం కలిగినా సరే ఠక్కున లేట్ చేయకుండా నాకు కింద కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. సాధ్యమా కాదా అనేది నాకు కింద కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక నా వెర్షన్లో నేను ఎందుకు సాధ్యం ఎందుకు కాదనేది కూడా ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. నేననేది ఏంటంటే ఇది దాదాపుగా అసాధ్యం, సాధ్యం కానే కాదు. ఎందుకంటే దానికి సంబంధించి నా దగ్గర కొన్ని పాయింట్లు కూడా ఉన్నాయి. సో పాయింట్ నెంబర్ వన్, ఎందుకు అసాధ్యం అని అంటున్నానంటే ఇది కేవలం కుటుంబపరమైనటువంటి అంశం మాత్రమే కాదు. గుర్తుంచుకోవాల్సినటువంటి మెయిన్ పాయింట్ అనమాట. ఆస్తులతో, వ్యాపారాలతో, వాటాలతో ముడిపడి ఉన్నటువంటి అంశం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎందుకోసం అంత తొందరగా రాజీ పడాల్సిన పరిస్థితి ఉంది? ఎందుకోసం అంత అర్రులు దాచాల్సిన అవసరం ఉంది? మామూలు కుటుంబ వ్యవహారాలు, కుటుంబ కలహాలు, కుటుంబ వివాదాలు, ఏదో పార్టీ పదవులు ఈ ఇష్యూ వరకు అయితే ఓకే, జరిగింది అది జరిగిపోయింది, కలిసిపోదాం రాచెల్లెమ్మ అని ఆహ్వానించవచ్చు. కానీ వాటన్నింటికీ మించి ధనం ఉంది, ఆస్తులున్నాయి, వాటాలున్నాయి, వ్యాపారాలున్నాయి, సమస్తం ఉన్నాయి. కాబట్టే అది తేలనటువంటి అంశం. తేలేదైతే ఎప్పుడో తేలిపోయేది. రాజశేఖర రెడ్డి మరణించిన తర్వాతే శుభ్రంగా పనిచేసుకునేవాడు, లేదంటే పార్టీ పెట్టిన తర్వాత పనిచేసుకునేవాడు, లేదంటే అధికారంలోకి వచ్చిన తర్వాత అయినా సరే పనిచేసుకొని హ్యాపీగా ఉండేవాళ్ళు. అవేవి జరగలేదు కాబట్టే కదా, ఆస్తుల పంచాయతీ కదా, గొడవే కదా ప్రధానమైనటువంటి కారణం. అందుకనే కదా ఆంధ్ర వదులుకొని తెలంగాణ వచ్చింది, ఇక్కడ పార్టీ పెట్టింది. ఇక్కడ కూడా కుదరదనుకునే కదా తిరిగి అన్నయ్య కంటి మీద కురుపులాగా, పుండు మీద కారంలాగా మారితే తప్ప ఈ సమస్యలు పరిష్కారం కావు, రాజకీయంగా భవిష్యత్తు ఉండదనే కదా కాంగ్రెస్ పార్టీ చెంతకు చేరింది. వాళ్ళు చెప్పినట్టుగా ఆంధ్రాలోకి వచ్చి పార్టీ అధ్యక్షురాలైంది. ఇదే జరిగిపోయేటట్టయితే, సింపుల్గా తేలిపోయేటట్టయితే ఎప్పుడో జరిగిపోయేది. ఇన్నాళ్ళు ఎందుకు, ఇంత గొడవ ఎందుకు, ఇంత రాద్ధాంతం ఎందుకు, ఈ రకంగా కత్తులు దూసుకోవటం ఎందుకు? ఇది ప్రధానమైన టాపిక్. సరే, కేవీపీ వంటి వాళ్ళు ఉన్నారు కదా పెద్దలు, వాళ్ళంతా రాయబారాలు రాయబేరాలు చేస్తారు కదా, ఏమన్నా ముందడుగు పడొచ్చేమని చెప్పేసి కొంతమంది ఆశాభావం వ్యక్తం చేస్తుంటారు. కేవీపీనే ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో షర్మిలకు పగ్గాలు అప్పగించిన తర్వాత పూర్తిగా సైలెంట్ అయిపోయారు. ఎంతగా అంటే ఒక సాదాసీదా నార్మల్ టికెట్ కూడా ఇప్పించుకోలేని, దానికి కూడా రికమెండ్ చేసుకోలేనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారని చెప్పేసి నిన్నగాక మొన్న జరిగిన ఎన్నికల్లోనే కొంతమంది బయటకు వచ్చి మరీ బాహాటంగా అసంతృప్తి వెళ్ళగక్కారు. అదేంటి కేవీపీ గారు, మిమ్మల్ని నమ్మి మేము పార్టీలోకి వస్తే, మేము పనిచేస్తుంటే అసలు ఈ పార్టీకి జవసత్వాలు లేవన్న దగ్గర నుంచి అట్లాకట్లాగా పనిచేసుకుని వస్తుంటే మాకు కూడా మీరు టికెట్ ఇప్పించలేకపోయారే, అని చెప్పేసి ఒక రకమైనటువంటి అసంతృప్తి ధోరణిలో కొంతమంది పార్టీని విడిచి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అబ్బబ్బే షర్మిల దగ్గర తేల్చుకున్నా వల్ల కాదబ్బా, నేను పూర్తిగా సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయానని చెప్పేసి ఆయన మాట్లాడుతున్న పరిస్థితులు. ఏ కేవీపీ అయితే కాంగ్రెస్ పార్టీలోకి తెచ్చారన్నారో ఆ కేవీపీ ఇప్పుడు సైలెంట్ అయిపోయిన పరిస్థితుల్లో ఆయన ఏదో రాయబారాలు రాయబారాలు చేసి ఆస్తుల పంచాయతీ తగ్గొడతారంటే నమ్మటానికి ఎవరు ఖాళీగా లేరు, ఎవరి చెవుల్లోనూ పువ్వులు లేవన్నమాట. ఇంకా చాలా పాయింట్లు ఉన్నాయన్నమాట. సరే, రాజకీయంగా అడ్డు లేకుండా చేసుకునేటటువంటి ప్రయత్నం ఈ రకంగా అని చెప్పేసి ఒకవేళ అనుకున్నా, ఆ రకమైన ప్రయత్నం జరుగుతుందని చెప్పేసి భావించినా సరే, కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డికి అంత అడ్డు తగిలిందా? లేదు కదా. మొన్న ఎన్నికలు ప్రూవ్ అయింది కదా. జగన్మోహన్ రెడ్డి పులివెందులలో, కడపలో ఆయనకి ఘోరమైనటువంటి దెబ్బ తగలబోతోంది, ఆయనకి ఆయన తమ్ముడికి అని చెప్పేసి ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అసలు విపరీతమైనటువంటి ఒక సునామీలాగా వచ్చి పడిపోయింది కూటమి. అయినా సరే షర్మిల ఏమాత్రం వాళ్ళ ఓటును చేల్చలేకపోయింది. జగన్మోహన్ రెడ్డికి ఏదో కాస్త మెజారిటీ తగ్గింది తప్ప ఆయన గెలిచాడు, ఆయన తమ్ముడు కూడా గెలిచిపోయాడు. వివేకానంద రెడ్డి కేసు, చెల్లెలిద్దరూ ఏకమైపోయి ఎక్కుపెట్టినటువంటి అంశాలు, ఇవన్నీ మిగతా చోట్ల డ్యామేజ్ చేశాయో లేదో తెలియదు కానీ కడపలో మాత్రం ఏమాత్రం ప్రభావం చూపించలేకపోయాయి. ఇంత కూటమి ఎదురుగాలి వీళ్ళిద్దరూ ఈ రకంగా స్వైర విహారం చేసినా సరే, మరి అలాంటప్పుడు షర్మిల ఏదో రాజకీయంగా ఎదురుగా ఉంది, ఆవిడని పక్కకు తప్పించాలి, ఇవన్నీ ఎందుకు వస్తాయి? రాజకీయంగా షర్మిల ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డికి అయితే పోటీ ఇవ్వగలిగే స్థితిలో లేదు, ఆయన ఓటును పూర్తి స్థాయిలో చేల్చగలిగే స్థితిలో ప్రస్తుతం అయితే లేదు. కాకపోతే భవిష్యత్తులో బలం పుంజుకుంటుందేమో అనే ఒక భావన, ఒక ఆలోచన, ఒక ప్రమాదం అయితే పొంచి ఉంది. ఆ ఒక్క కారణం చేత ఏమన్నా కొంచెం అటు స్టెప్పులు వేయచ్చు, కానీ అసలైనది ఆస్తుల వ్యవహారం కాబట్టి ముందుకు పడకపోవచ్చు. ఇవన్నీ ఎందుకు జరగవో చెప్పడానికి కారణాలు అన్నమాట, ఎందుకు జరగవో చెప్పడానికి పూర్తి విశ్లేషణ అన్నమాట. ఇంకొన్ని వాల్యుబుల్ కారణాలు కనుక మనం మనం చూసినట్లయితే, ఒకవేళ జరిగితే ఏం చేస్తారు, ఒకవేళ అయితే ఏం చేస్తారని చెప్పేసి కూడా కొంతమంది సూటిగా ప్రశ్నించవచ్చు. ఏమో ఎలాగైనా జరగవచ్చు, అన్నా చెల్లెళ్ళు పక్కన తల్లుంది, రేపటి రోజు జరిగితే జరగచ్చేమో, ముందే బ్లైండ్గా అలా జరగదని చెప్పేసి ఏ విధంగా చెప్పేస్తారని చెప్పేసి అయితే అనుకోవచ్చు. ఒకవేళ జరిగిందనుకోండి, రాజకీయంగా షర్మిలకి పూర్తి స్థాయిలో క్రెడిబిలిటీ పోతుంది. తెలంగాణలో పార్టీ పెట్టి అక్కడ మూసేసి మళ్ళీ ఆంధ్రకు వచ్చి ఇక్కడ ఇది ఈ తతంగానికే పెద్ద ఎత్తున ఆవిడ మీద విమర్శలు, క్రెడిబిలిటీ పూర్తిగా పోయినటువంటి పరిస్థితి. ఆ నేపథ్యంలోనే ఇప్పుడు తనకు రాజకీయంగా ఆస్తులు ఈ అంశాలు మిగతా వాటికన్నా రాజకీయాల్లో సక్సెస్ అయితే, పవర్ఫుల్గా ఉండగలిగితే, రేపు గట్టిగా నిలబడగలిగితే ఆస్తులు అంతస్తులు అవన్నీ వాటంతటవే వస్తాయి, ఎవరికి తెలియనటువంటి విషయం కాదు. కానీ ఇలా ఈరోజు ఒక స్టాండు, రేపు ఒక స్టాండు, ఎల్లుండి ఒక స్టాండు, ఇప్పటికే రెండు స్టాండ్లు మార్చింది అంటున్నారు, మళ్ళీ మూడో స్టాండ్ కూడా మార్చేసి కలిసిపోయింది అంటే అప్పుడు టక్కున రాజకీయంగా క్రెడిబిలిటీ పోతుంది.
రాజకీయంగా నమ్మేవాళ్ళు, వెంట నిలిచేవాళ్ళు, విశ్వసనీయత కలిగిన వాళ్ళు ఎవరు వెంట ఉండేటటువంటి పరిస్థితి ఉండదు. ప్రజల్లో కూడా చులకనైపోతుంది. నిన్నే కదా అంత పెద్ద ఎత్తున మాటలు మాట్లాడింది, జగన్మోహన్ రెడ్డి భస్మాసురుడు అంది, జగన్మోహన్ రెడ్డి వస్తే పూర్తిగా రాష్ట్రం నాశనం అంది, జగన్మోహన్ రెడ్డి వస్తే మీ ఆస్తులకు రక్షణ ఉండదంది, జగన్మోహన్ రెడ్డికి తల్లి చెల్లి అనేటటువంటి భేదం కూడా లేదు, వాళ్ళందరినీ కూడా పూర్తి స్థాయిలో ఇచ్చేశాడు, అన్యాయం చేశాడని చెప్పేసి అన్నది. నా నేను కట్టుకున్న చీర మీద కూడా జగన్మోహన్ రెడ్డి కామెంట్లు చేశాడు, ఎంత అన్యాయం ఎక్కడన్నా ఉంటుందా, ఏ అన్నైనా ఇలా చేస్తాడా అని చెప్పేసి మాట్లాడింది. ఆస్తులు అడగటానికి వెళితే నా తలకాయ పట్టుకొని గోడకేసి గుద్ది కొట్టాడని చెప్పేసి ఇంటర్వ్యూలో చెప్పింది. ఇన్నేసి మాటలు అన్నది. ఇప్పుడు వెంటనే టక్కున అన్నయ్యాని కౌగులించుకుంటే పరిస్థితి ఏమైనా ఉందా? సో ఆ విషయంలో షర్మిల ఖచ్చితంగా వెనకడుగు వేసేటటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక దాంతోపాటుగా ఒకవేళ అయినా అన్ని కారణాలను పక్కన పెట్టి వెళ్ళిపోయి కలిసినా సరే అవినాష్ రెడ్డి అనేటటువంటి అడ్డు ఎలాగూ అడ్డంగా ఉంది. ఎందుకంటే కడపలో పులివెందుల ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి కన్నా ఆయన కుటుంబం కన్నా ప్రస్తుతం అవినాష్ రెడ్డి చాలా పవర్ఫుల్ అని చెప్పేసి అంటున్నారు. వచ్చారనుకోండి, కలిశారనుకోండి, రేపు సునీత కూడా అడుగుతుంది, ఏంటి మరి మా తండ్రి మర్డర్ కేసు ఏమైపోయింది, అవినాష్ రెడ్డిని జైలుకి పంపించడం ఎంతవరకు వచ్చింది, అవినాషే అవినాషే అవినాష్ అని గుచ్చి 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 అన్నారు కదా, ఆయన పార్టీ పునాదులు నా తండ్రి రక్తంతో తడిశాయని చెప్పేసి గొప్పగా మాట్లాడారు కదా, అవన్నీ ఏమైపోయాయి? ఆ కేసును బయటకు తీయాల్సిన అవసరం అవినాష్ రెడ్డికి మళ్ళీ ఈ అన్నీ చుట్టుకోవాల్సినటువంటి పరిస్థితులు అన్నీ వస్తాయి. కాబట్టి దానికి అవినాష్ రెడ్డి ఎలాగో సిద్ధంగా ఉండవు. నేను ముఖ్యమా వాడు ముఖ్యమా అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అవినాష్ వైపే మొగ్గేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంది. మరి ఇన్ని అడ్డంకులు దాటుకొని, ఇన్ని అడ్డుగోడలు చీల్చుకొని ఎక్కడ కలుస్తారు వాళ్ళు, ఎక్కడ కలిసేటువంటి అవకాశం ఉంది? సరే, ఎందుకు కలవకూడదన్నదాన్ని కొంతమంది కొన్ని సూత్రీకరణలు చేస్తున్నారు. నరేంద్ర మోదీ ప్రభుత్వం బాబు మీద, నితీష్ కుమార్ మీద ఆధారపడిపోయింది. నితీష్ కుమార్ నమ్మలో ఎప్పుడు ఏ రకమైన డ్యాన్స్ అయినా వేయొచ్చు. ఒకవేళ అది కూలిపోయిందంటే, లేదా నెక్స్ట్ టైం అయినా సరే ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది. ఇప్పుడు BJP తో ఏదో రకంగా సఖ్యత ఉంది తెరచాటున, చంద్రబాబు వచ్చినా సరే అంత పెద్ద నష్టం, అంత పెద్ద డ్యామేజ్ అయితే BJP వల్ల జగన్మోహన్ రెడ్డికి జరగకపోవచ్చు. కానీ రేపు భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ వస్తే, కాబట్టి రెండు పార్టీల అండాదండ అవసరం. చెల్లెల్ని దువ్వి లైన్లో పెట్టుకుంటే రేపు కాంగ్రెస్ వచ్చినా నష్టం ఉండదు, ఇబ్బందులు ఉండవు. ఈ ఐదేళ్లు ఉడకని పప్పులు నెక్స్ట్ నెక్స్ట్ టర్మ్ అయినా సరే ఉడికేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎందుకు వదులుకోవాలి, కాస్త తగ్గితే నయమే కదా అనేటటువంటి ఒక భావనను కూడా కొంతమంది వ్యక్తం చేస్తున్నారు. బట్ షర్మిల వైఖరి కానివ్వండి, ఆవిడ ప్రయాణం కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత వైఖరి కానివ్వండి, వీటికి ఎక్కడా ఆస్కారం అవకాశం ఇస్తున్నట్టుగా అయితే కనిపించట్లేదు. కాబట్టి ఆ వార్తా అంశం ఉత్త పుకారుగానే భావించాలి ప్రస్తుతానికైతే. జస్ట్ ఒక గాసిప్గా చూసి విని ఎంజాయ్ చేసి వదిలేయటం తప్ప అంతకు మించినటువంటి అవసరం అయితే అక్కడ కనిపించట్లేదు. ఏదో పొలిటికల్గా టర్న్ చేసేటువంటి అవకాశం అయితే లేదు.
సో ఈ పాయింట్లన్నీ విన్న తర్వాత మీకేమనిపించింది, మీరేమనుకుంటున్నారో కూడా నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.